Hey guys, what's up? So okay, ఇవాళ ఏంటంటే మా ప్లాన్ ఏంటంటే మా ల్యాబ్ వాళ్ళందరూ కలిసి, సో ఏంటంటే సార్ మీ హైదరాబాద్ స్టైల్లో బిర్యానీ చేయండి అని అడిగారు. ఓకే, మేమేం చెప్పామంటే సరే చేద్దాం, మరి ఎందరో అందరం చేసుకుందామా ఏంది ఏం కథ అని అడిగినాం. అయితే మా అన్న ఇగో సాగర్ అన్న పేరు, ఓకే ఈ అన్ననే చేయబోతుంది ఇప్పుడు అందరికైతే.
హాయ్. సో మనం వీళ్ళకి ఏంటంటే ఇక్కడ Pune లో మహారాష్ట్రలో బిర్యానీ మనలాగా ఉండదు.
చెప్పనా
వీళ్ళకి హైదరాబాద్ బిర్యానీ తినాలని చెప్పేసి కోరిక ఉంది. అందుకనే ఈరోజు చికెన్ బిర్యానీ రెడీ చేద్దామని చెప్పేసి మనం హైదరాబాద్ స్టైల్లో అనుకున్నాము. ఇప్పుడు చికెన్ బిర్యానీ కావాల్సిన ఐటమ్స్ కోసం మనం ఫస్ట్ చికెన్ తీసుకు సో ఇది వచ్చేసి నేను నైట్ అన్ని మసాలాలు పెట్టుకొని మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాను.
అన్న చెప్పిగా ఎట్లా చేస్తానం?
ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టాం. యాక్చువల్ అయితే మామూలుగా త్రీ టు ఫోర్ అవర్స్ సరిపోతుంది, కానీ మా స్టైల్లో చేయాలంటే నైట్ మొత్తం సోక్ చేసేసి ఫ్రిడ్జ్లో పెడితే పొద్దున చి బిర్యానీ చేస్తే ఆ పీస్ అనేది చాలా టెండర్గా తయారవుతుంది, తినేటప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటుంది. అందుకే ట్వంటీ ఫోర్ అవర్ నైట్ మొత్తం మ్యారినేట్ చేసి పెడతాను. ఇది వచ్చేసి రైస్. రైస్లో అన్ని మసాలాలు మసాలాలు మిరపకాయలు అన్నీ వేసేసి నానబెట్టి పెట్టేసినాం ఒక త్రీ అవర్స్. సో ఇప్పుడు దీన్ని బాయిల్ చేసుకోవాలి. అంతకంటే ముందు మనం ఫస్ట్ బ్రౌన్ ఆనియన్ చేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్ కోసం ఆనియన్స్ వచ్చేసి చాలా సన్నగా కోసుకోవాలి. ఇలా చాలా
సరిపోతాయి అన్న, ఎక్కువైతే ఉల్లిగడ్డ
బిర్యానీలో మెయిన్ కావాల్సింది onion, brown onion. Brown onion important. Biryani taste రావాలంటే బ్రౌన్ ఆనియన్. సో సో ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మామూలుగా అందరూ డైరెక్ట్ వేసేస్తారు ఆయిల్లో.
మొత్తం బ్రౌన్ ఆనియనే
అట్లా వేయడం వల్ల ఏంటంటే ఇది కరెక్ట్గా ఫ్రై కాదు. సో ఇది ఒక చిన్న టిప్పు, దీన్ని మనం ఇట్లా స్మాష్ చేసుకోవాలి. చేసుకుంటే ఏంటంటే మీకు చూపిస్తాను. ఇట్లా స్మాష్ చేసుకోవడం వల్ల ఒక్కొక్కటిగా విడిపోతుంది, ఒక్కొక్క లైన్గా విడిపోతుంది. సో మనకి మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. అయిపోయినా వేసుకున్నాం. నైంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్న అన్నాన్ని సైడ్ పక్కన పెట్టుకోవాలి.
అయిపోదాం.
ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఎందుకంటున్నంటే ఆల్రెడీ మనం చికెన్ నైట్ మొత్తం మ్యారినేట్ చేసుకున్నాం కదా.
ఓమ్మో,
మ్యారినేట్ చేసుకున్న చికెన్ కదా, దీనిపైనుంచి మనం ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్న అన్నాన్ని
ఉడక ముందుకే వేస్తారా చికెన్? కొంచెం కూడా ఉడకబెట్టద్దా?
ఇది మనం మ్యారినేట్ చేసుకొని పెట్టుకుంటాం కదా, దీనికి ఉడికే అవసరం. ఉడికితే చికెన్ కర్రీ అయిపోతుంది, chicken curry rice.
Pulao type అయిపోతుందా మొత్తం?
దమ్ దమ్ అంటేనే దమ్, అది పలావ్ టైప్ అయిపోయింది.
ఇక అన్నం మీదనే ఉడకాలి,
అన్నం మీదనే ఉడకాలి.
ప్యూర్ నెయ్యి.
ఇలా నెయ్యి ఎంత వేసుకుంటే ఎంత మంచిగా వస్తుంది.
చాలా
కొన్ని బ్రౌన్ ఆనియన్స్ మనం మిగిలించుకొని పైనుంచి గార్నిష్ చేసుకోవాలి. నిమ్మకాయ పిండుకోవాలి ఇట్లా పైనుంచి.
అన్న ఇప్పుడే వాసన వస్తుంది నాకు కుక్ చేయమనికే. ఏక వీడియోని మధ్యలో అయితే మేము కుక్ చేసిన వీడియో అయితే మొత్తం చూపిద్దాం అనుకున్నాం.
ఏ मयुरीचं म्हणणं काय आहे?
చాలా కామెడీగా మాట్లాడుకున్నాం. కానీ ఏమైందంటే నా మొబైల్ స్టోరేజ్ ఫుల్ అయిపోయి వీడియో అనేది అయితే పాజ్ అయిపోయింది. మేము చూసుకోకుండా అట్లే చేసేసినాం. సో ఓకే, ముందట ఇప్పుడైతే రెడీ అయిపోయింది, చూద్దాం.
हे बाबा, मला नका घेऊ याच्यामध्ये. तुम्ही तुमचे व्हिडिओ पहिले बनवा, नंतर मी पहिला आपलं बनव.
స్నాప్ లాగా
బిర్యానీ రెడీ అయిపోయింది, ఇప్పుడు ఓపెన్ చేద్దాము.
A few moments later.
Blogger
Blogger Sai.
అరే నెయ్యి వాసన సూపర్ వస్తుంది.
వావ్, మనకి
ఏ, తీయండి, నువ్వు గిట్ల కాల్చుకుంటే.
अरे यार ऐसे नहीं बोलते हैं, अब बोलो, अब बोलो, अब बोलो, वाओ।
Control, control Uday.
अब बोलो यार।
मयूर अच्छे बोलते.
आप आप उससे भी अच्छा बोल रहे हो मैम। घंटे
తీసిన
गाड़ी स्टार्ट कर। चल चप्पल छोड़ दिया। हम फर्स्ट, हम फर्स्ट, स्टार्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला।
వీడియో తీయచ్చు.
हाँ।
ఏ ఏం కాదు.
ये आशीष भैया, भगत सर को भेजूंगा, क्या बोलते हैं?
हाँ वो तो सर को भेजो, भगत सर बोलेंगे।
खाने के बाद नमक है कि ना?
खाने के बाद।
अच्छा है।
गरम है।
आपका रिएक्शन बताओ ना। अरे
ते बघा ते बघा गरम आहे म्हणते।
इल्ले कैसे अच्छा है।
आशीष कैसा है रे बिरयानी?
बीस मत
बहुत अच्छा।
मयूर मैम,
बहुत अच्छा है सर.
अरे नाम बताओ।
प्रतीक्षा मैम,
अच्छा है.
तो इसका Shruti ma'am,
इसका Shruti ma'am.
Like share and subscribe.
अरे रुको रुको।
बोलना
बोल ना.
Balaji sir,
Good good.
Mukesh okay.
मौसी का फिर मजा आएगा मौसी। मैं उसको बोला।
पूरा साइलेंट है।
आशीष, ले लो ना.
रंगोडाला.
तुम ही ले लो.
किसको ब्रो?
भाई, तुम हलो हलो करे क्यों?
वाह, क्या एक्टिंग कर रहा है!
अच्छा कहो ना.
खा रहे हो ना?
अच्छा कहो.
अरे यार.
बेबी.
यूट्यूब पर मत डालना गोल्ड.
यूट्यूब पर मैं डालते, यूट्यूब के अंदर डालते.
हळूहळू मत खाओ.
इंता पेदा ఉంది, इतना बड़ा है डब्बा है, पूरा खत्म करने का है.
नाही काय एवढं?
अरे, डब्बा खत्म करने का है.
हाँ, प्रतीक्षा मैम, ले लो ना.
डब्बा नहीं, डब्बा के अंदर का.
हाँ, तुम ही डाल दो, आपको क्या चाहिए. पहले मैं ही डाला सबको. बालाजी, ले लो ना. क्या हुआ इतना जल्दी?
तिकीट लागते.
नहीं, आपको टिकट ना.
हाफ प्लेट का.
टिकट नहीं लगता है.
Half plate.
सो आपको पुणे बिरयानी चाहिए, हैदराबाद बिरयानी नहीं.
तिकडे.
क्या तिकड़े?
आम्हाला दोन तीन माणसं नाही आहे इथं. ए, सुक्या, प्रमोद, बा- दादा पाहिजे.
बिट्टू आहे.
हम्म.
प्रमोद नाही का?
अरे, तू नॉनव्हेज नाही खात.
Super biryani Sai sir.
Thank you so much, sir, for the biryani.
खाए.
Thank you so much, sir, for the biryani.
Once more, once more, once more.
Thank you so much, sir, for the biryani.
O sir बोला, सर बोला मुझे वंडर.
आशीष का बात नहीं करता, आशीष ऐसा ही करता है
Thank you so much.
Sir बोलने के लिए.
को पूछे कि बालाजी को.
देखो, खाना हो गया. देखो, इतना पड़ा हुआ है सैंपल. అందరు తా- తినుకుంటా ఉంటే ఇన్ని కానీ శాంపుల్ వచ్చేవాడు చూడు. ఇవన్నీ ఇప్పుడు తిన్నది అరిగేదాకా చేయాలి. ये सर देखो, बालाजी सर ये पूरा करेगा अभी.
मार्कर है क्या दूसरा मार्कर?
मार्कर है ना.
मार्कर दो.
दे देगा देगा. प्रतीक्षा मैम, अभी क्या है ना, ये पूरा डाइजेस्ट होने तक ये सब करना है.
Okay sir.
और अभी डाइजेस्ट भी नहीं होने देते.
ए आशीष, जा घेऊन ये बडीशेप खालून.
वीडियो देखने वालों को भी ना बैकग्राउंड भी अच्छा होना चाहिए, वरना स्किप कर देते. ఏమైంది మళ్ళీ?
Wait a minute. Who are you?
कैसा है बिरयानी?
बहुत बढ़िया, बहुत अच्छा होगा सर क्वालिटी। ऐसा टेस्ट होटल में ही खाने को मिलता है।
Thank you thank you. ఇగో మేము తిన్న తర్వాత కాకులు అక్కడ పెట్టినాం బిర్యానీ. తెచ్చుకున్న టిఫ్ టిఫిన్ బాక్స్లు అన్నీ ఇట్లానే ఉన్నాయి.
मयूर का इंटरव्यू ले लो, मयूर का इंटरव्यू ले लो सर।
लिया ना सर ने बस.
कैसा है?
हाँ, बहुत बढ़िया हो गया।
Hmm.